హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను ఇంట్లో చికెన్‌ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా ఎవరైనా ట్రై చేయకపోయి ఉంటే తప్పకుండా ట్రై చేసేయండి. ఎందుకంటే చాలా చాలా టేస్టీగా ఉంది. అందుకే వీడియో కూడా పోస్ట్ చేశానండి నేను. ప్రాసెస్ అయితే చెప్పేస్తున్నాను. ముందుగా ఒక బౌల్లోకి చికెన్ అయితే నీట్గా వాష్ చేసుకొని వేసుకోండి. తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకొని చికెన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ ఏం వేయనవసరం లేదండి. జస్ట్ వేడవనిచ్చి ప్యాన్ని అందులోనే ధనియాలు, జీలకర్ర, రెండు మూడు యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, కారానికి సరిపడినంత ఎండుమిర్చిని వేసుకొని పొట్టు తీయకుండా నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఈ లోపు అయితే అవి చల్లారుతాయి. ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసిన చికెన్ని మనం మసాలాలు ఫ్రై చేసాం కదండి, అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని చికెన్ అయితే అందులో వేసేసి వాటర్ రిలీజ్ అయినంత వరకు కుక్ చేసేయండి. ఒక టూ త్రీ మినిట్స్కి అయితే వాటర్ రిలీజ్ అవుతాయి. ఇప్పుడు ఆ వాటర్ని కూడా మంచిగా చికెన్లో మగ్గించేయండి. ఈ లోపు అయితే మనం మసాలాలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అవైతే మిక్సీ జార్లో వేసేసి పౌడర్ అయితే చేసేయండి. చూడండి, మూత తీసి చూసాను. ఇప్పుడైతే వాటర్ అంతా పోయినాయి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న పౌడర్ని అందులో వేసేసి మంచిగా కలుపుకోవాలండి. చాలా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. మొత్తం పౌడర్ని అంతా వేసేసాను నేను. చికెన్కి కావాల్సినంత పౌడరే నేనైతే చేసుకున్నానండి. మంచిగా వేసేసి మూత పెట్టేయండి. ఒక టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత మంచిగా చికెన్లో మసాలాలన్నీ కలిసిపోయి చికెన్‌ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి. ట్రై చేసేయండి మరి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.